మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. కాళేశ్వరం ప్రాజెక్టుపై సమగ్ర విచారణ జరపాలని బీజేపీ నేత రఘునందన్ రావు అన్నారు. కాళేశ్వరంపై సిబిఐ విచారణ జరిపించాలని గతంలో కాంగ్రెస్ డిమాండ్ చేసిందన్న విషయాన్ని ఆయన గుర్తు చేశారు. కాంగ్రెస్ ఇప్పుడు అధికారంలోకి వచ్చిందన్న రఘునందన్ గతంలో అడిగినట్లుగానే కాళేశ్వరంపై సిబిఐ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. అలాగే సిబిఐ విచారణ కోరుతూ కేంద్రానికి లేఖ ఎందుకు రాయడం లేదని ప్రశ్నించారు. కాళేశ్వరం ప్రాజెక్టులో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందన్న రఘునందన్ రావు విచారణ మేడిగడ్డ వరకే పరిమితం చేయాలని కుట్ర జరుగుతోందని ఆరోపించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.